రామచంద్ర స్వామి దేవస్థానం నందు సేవలకు డిజిటలైజేషన్ చేయడం జరిగింది. ఈరోజు డిజిటలైజేషన్లో కూడా ఉచిత అన్నదానం అదొక డిజిటలైజేషన్ ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా విఐపి వస్త్ర వస్త్రాలు కూడా మనం ఎవరైతే స్పాన్సర్ చేసారో ఆ వస్త్రాల రేటుతో సహా అలాంటిది అది కూడా డిజిటల్ దాని కాస్ట్తో సహా మనం ఈరోజు డిజిటలైజేషన్ జరిగింది. ఆ మనం ఏదైతే స్పాన్సర్ చేస్తే అది కూడా ఆ ఫోటోతో సహా ఉంటుంది మనకు ఆ ఫోటో. అదేవిధంగా ఇంకొక కార్యక్రమం విఐపి కూడా ఎంతమంది విఐపి దర్శనాలు ఉన్నాయి, ప్రోటోకాల్ దర్శనాలు ఎంతమంది ప్రోటోకాల్ దర్శనాలు ప్రోటోకాల్ దర్శనాలు చేయించుకున్నారు, దాంట్లో రిఫరెన్స్ ఎవరి రిఫరెన్స్ తోని ఆ ప్రోటోకాల్ వచ్చింది, ఆ దర్శనాలు ప్రోటోకాల్ దర్శనాలు దాంట్లో ఎంతమందికి టికెట్ తీసుకున్నా ఎంతమంది ఉచితం అనే దాన్ని ఈరోజు టోకెన్ ఇచ్చి డిజిటలైజేషన్ ఓపెనింగ్ చేయడం జరిగింది. దానికి ఈరోజు ఈఓ గారు నన్ను ఇన్విటేషన్ చేయడం జరిగింది. నేను కూడా సతీ సమేతంగా మా ఫ్యామిలీతో దర్శనం దేవుని దర్శ దర్శించుకోవడం జరిగింది. అదేవిధంగా మీడియా మిత్రులకి మనవి, మీడియా మిత్రులారా, మనం భద్రాద్రి శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానాన్ని ఖచ్చితంగా అభివృద్ధి చేయాలని ఒక ఆలోచనతో ఉన్న ఈఓ గారికి, మరి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి, అనిల్ గారికి, శ్రావణ్ గారికి, శ్రావణ్ గారు కూడా మళ్ళీ జాయిన్ అయ్యారు కదా, శ్రావణ్ గారు కూడా శ్రావణ్ గారికి కూడా ఈ భద్రాచలం టెంపుల్ చేసే దాంట్లో అందరి పాత్ర, దాంతోపాటు అర్చకుల పాత్ర కూడా ఉండాలని మనం భద్రాచలంని తరతరాలుగా వస్తున్న ఈ భద్రాచలం పురాతన టెంపుల్ని డెవలప్ చేసే దాంట్లో ఈఓ గారి పాత్ర బాగుంది. దీంట్లో చాలా వరకు మనకు జీతాలు ఇవ్వని లేని పరిస్థితిలో ఈఓ గారు వచ్చి దానికి జీతాలు ఈరోజు వాళ్ళకి స్ట్రీమ్ లైన్ అయినాయి. ఈరోజు అర్చకులను కూడా నేను ప్రత్యేకంగా అడగటం జరిగింది. వాళ్ళు కూడా హ్యాపీగా స్పందించారు. ఈరోజు మాకు రెగ్యులర్గా జీతాలు వస్తున్నాయండి, బాగుంది, డివోటర్స్ కూడా పెరిగారు భద్రాచలంకి. ఈరోజు లడ్డు విషయంలో కానీ ప్రసాదం ఏ ప్రసాదంలో కూడా బ్రహ్మాండమైన క్వాలిటీ ఉందని చెప్పడం ఈరోజు దానికి నేను మేడం గారికి ఒకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా భద్రాచలంని ముక్కోటి కానీ శ్రీరామనవమాన్ని కానీ బ్రహ్మాండంగా జరుపుకుందాం, భద్రాచలంని అభివృద్ధి చేద్దాం, డెవలప్మెంట్ చేద్దాం అనేది ఈఓ గారి మన ఈఓ గారి కోరిక కూడా ఖచ్చితంగా దీన్ని చేద్దాం. అలానే ఈరోజు ఏదైతే గౌరవ మంత్రివర్యులు రెవెన్యూ మినిస్టర్ గారు తుమ్మ మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ, గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ ఈరోజు చాలా వరకు ఈ నియోజకవర్గం పట్ల, ఈ భద్రాచలం పట్ల చాలా అభిమానం, దేవుని పట్ల ఒక భక్తులు వాళ్ళు కూడా. అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, భట్టి విక్రమార్క ఎప్పుడు వచ్చినా కూడా శ్రీరామనవమికి లాస్ట్ టైం కూడా వచ్చారు. ఆ రోజు ప్రోటోకాల్ దర్శనం లేకున్నా కానీ మన దర్శనం దర్శనం చేసుకుని వెళ్దాం. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా, నేను కూడా మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా భద్రాచలంని మాకు ఒక ఒక సాంప్రదాయం, ఒక ట్రెడిషన్, ముఖ్యమంత్రి అనేది తలంబ్రాలు తెచ్చేదని ఒక ట్రెడిషన్, గత ప్రభుత్వంలో ఇలాంటిది ఏమి జరగలేదు. దాంతోపాటు పాలక మండలి కూడా వేయలేదని మనం నేను చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఈసారి పాలక మండలి పాలక మండలి కూడా ఈ టెంపుల్కి నిర్వ మనం టెంపుల్కి వేద్దామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ రోజే నోటిఫికేషన్ రిలీజ్ అయింది. దీనికి పాలక మండలి కూడా వేసి అభివృద్ధి పాత్ర వాళ్ళు కూడా చేసే విధంగా ఈరోజు అన్ని విధాలుగా మానిటరింగ్ చేసుకుంటూ ఈరోజు డిజిటల్ డిజిటలైజేషన్ ఎలా అయితే చేశామో అన్ని విధాలుగా మానిటరైజేషన్ చేసుకుంటూ భద్రాచలంని డివోటర్స్ని ఎలా అయితే అభివృద్ధి మనం వచ్చిన వాళ్ళని ఎలా రిసీవ్ చేసుకుంటే ఎలా అయితే అట్రాక్ట్ చేస్తారనే దాన్ని మేడం గారు కూడా చాలా వరకు స్ట్రీమ్ లైన్ చేశారు. ఈ స్ట్రీమ్ లైన్ని ముందుకు తీసుకెళ్ళుకుంటూ వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించే విధంగా, దీంతో పాటు వాళ్ళకి మన భద్రాచలంలో అన్ని సౌకర్యాలు కల్పించే విధంగా మన సౌకర్యాలు కల్పించాలని మా ఈఓ గారిని మేము అడగడం జరిగింది. ఈఓ గారు కూడా చాలా వరకు చాలా ఫెసిలిటీస్ ఈరోజు ఇంప్రూవ్ అయినాయి. భద్రాచలంకి ఈరోజు డివోటర్స్ పెరిగారు. మనం గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద ఫోకస్ చేయటం, గతంలో ఆయన ప్రమాణ స్వీకారం చేయంగానే భద్రా శ్రీ సీతారామ చంద్రస్వామి సన్నిధిలోనే ఏవైతే ఈ ఐదు పథకాలు ఉన్నాయో ఆరు గ్యారంటీలు ఉన్నాయి, ఆరు గ్యారంటీలు ఒక గ్యారంటీని భద్రాచలంలోనే వారు ఇనాగ్రేషన్ చేయటం జరిగింది. ఇలాంటి పవిత్రమైన ప్లేస్ని మనం ఈరోజు తీసుకొని ఈరోజు ఈ పవిత్రమైన దేవాలయాన్ని అభివృద్ధి చే చేసే దాంట్లో మీ పట్ల మా పట్ల ఈరోజు ఈఓ గారికి మనందరం కోఆపరేట్ చేయాలి, అర్చకులు చేయాలి, మనం చేయాలి, లోకల్ చేయాలి. ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మనం ఈఓ గారికి ఖచ్చితంగా కోఆపరేట్ చేస్తేనే అభివృద్ధి జరుగుద్దని అందరి మనవి చేసుకుంటూ ఈరోజు జరిగే ఏదైతే కార్తీక మాసంలో కార్తీక మాసంలో కూడా శివ శివాలయంలో కూడా ప్రత్యేకమైన పూజలు ఉంటాయని చెప్పారు. అవి కూడా మంచిగా జరిగే విధంగా అన్ని ఈరోజు ఏదైనా ఒక గోదావరిలో కూడా దీపోత్సవం ఉంటుంది. ఆ దీపోత్సవాన్ని కూడా అందరు పాల్గొన్నారు. మనం ఇక్కడున్న లోకల్లో ఉన్న భద్రాచలం టౌన్లో భక్తులు అందరూ కూడా మనవి భద్రాచలంలో దీపోత్సవానికి అందరూ పాల్గొనాలి. నేను కూడా సతీ సమేతంగా వచ్చి నిజంగా పాల్గొంటాం. బ్రహ్మాండంగా ఒక వాతావరణాన్ని మనందరం ఒక భక్తులుగా ఉన్న వాళ్ళందరం కూడా ఈరోజు దానికి పాల్గొనాలి. భద్రాచలం ఒక మంచి వాతావరణాన్ని, ఇక్కడికి వెళ్తే ఒక పీస్ఫులిటీ, ఒక ఒక ఆ పీస్ఫులిటీనెస్ ఉంటుందనే దాన్ని మనం తీసుకురావాలి. దాంతో విధంగా ఈ పక్కన ఉన్న శ్రీ పర్ణశాల దేవాలయాన్ని కూడా శ్రీ సీతారామచంద్ర స్వామి అది కూడా అది కూడా మనం ఈరోజు డెవలప్ చేయాలని మేడం గారు కూడా ఒక ఆశ ఉంది. ఖచ్చితంగా డెవలప్ చేద్దాం. మీ హ్యాండర్లో ఏమున్నా గవర్నమెంట్ ఈరోజు మన భద్రాచలం మీద అన్ని ఫోకస్ చేస్తుంది. ఈరోజు దీన్ని ఎలా చేస్తే ఈ దీని నమూనా చూశాను నేను మన మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి దగ్గర. ఈ నమూనా చూస్తే నిజంగా ఇలాంటి టెంపుల్ అనే ఫీలింగ్తో ఉంది ఆ నమూనా. ఆ నమూనాని ఈరోజు మనం ఇక్కడ చేయగలిగితే డివోటర్స్ అందరూ కూడా పెరుగుతారు. ఇలాంటి వాతావరణంలో మనం కొద్దిగా జిగ్జాగ్గా ఏదో ఈ ఈ మాడవీధి లేకుండా అన్ని కోట్లని ముందుకు వస్తే అక్కడికి వెళ్తే ఏముంది కంజెషన్. మేము ఇద్దరం కంచి వెళ్ళాం మొన్న. కంచి వెళ్తే అదేంటంటే అది పీ పీఠాధిపతులే దాన్ని మా మానిటరింగ్ చేస్తూ ఉంటారు. ఏ పోలీస్ వ్యవస్థ కానీ ఇలా ఇలా ప్రోటోకాల్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు, పీఠాధిపతులే ఉంటారు. కాబట్టి దాంట్లో పెద్దగా మనకి ఏం అనిపించలేదు. మేము వెళ్ళాం, ఏదైతే జరుగుతుంది ఎవరు దీనికి ఏటి వెళ్ళాలరా బాబు అని చెప్పే అంత విధానం లేదు.
ఇక్కడ అన్ని విధాలుగా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. మనం ఈ పవిత్రమైన దేవాలయాన్ని అభివృద్ధి చేయాలి. ఇంకా మీ ద్వారా ఏమన్నా అవకాశం ఉంటే ఇలా మాడిఫై చేద్దాం. ఈ రోజు కూడా ప్రసాద్ సలహాలు సూచనలు ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే మనం ఉట్టి నెగిటివ్ పాయింట్సే కాకుండా పాజిటివ్ పాయింట్స్ కూడా మనం ఇస్తే మేడం గారి సలహా మనం ఇవ్వాలి. ఎందుకంటే మనం ఇలా ఉంటే బాగుంటుంది మేడం, ప్రతి ప్రతి ఒక్క సలహా తీసుకుంటారు మేడం గారు, ఆ సలహాని పాటిద్దాం. ఈ రోజు ప్రసాదం స్కీమ్ లో కూడా మంచి బిల్డింగ్స్ కడుతున్నారు వాళ్ళు కూడా, డెబ్బై ఐదు డెబ్బై కోట్లతో ఎనభై కోట్లతో వాళ్ళు కూడా స్టార్ట్ చేశారు. ఈ రోజు అన్నదాన సత్రం ఏదైతే ఉచిత అన్నదాన సత్రం ఏదైతే ఉందో దాన్ని కూడా దాన్ని అవసరం పెద్దగా మనకి ఏమన్నా హ్యాండ్ ఓవర్ చేస్తే వాళ్ళు కట్టి అక్కడే అవసరమైతే మాడిఫై చేసి వెయ్యి మందితో మనం డైలీ వెయ్యి మందితో ఈ అన్నదాన ఉచిత అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభిద్దామని చెప్పారు. ఖచ్చితంగా ఇది మంచి వాతావరణం. తిరుపతిలో ఏమైతే ఉందో తిరుపతిలో విధానం జరిగే విధానం విధంగా ఈ రోజు నేను ప్రసాదం తింటే తిరుపతి కన్నా తీటుగా అనిపించింది నాకు. ఏదైతే బెల్లం చేసే పొంగల్ కానీ పులిహార కానీ ఈరోజు బ్రహ్మాండంగా ఉంది. ఇలాంటి వాతావరణాన్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి. మనం ఈరోజు నిజంగా మనం ఏదైతే అన్నవరం ఉందో అన్నవరం సత్యనారాయణ స్వామి టెంపుల్ ప్రసాదంగా చాలా బ్రహ్మాండంగా ఉంది మనకి ఈరోజు. మనం అందరం ఇక అందుకే ముందు పెట్టారు మేడం గారు, టేస్ట్ చూడండి. ఇది లడ్డులో కానీ ఇది కానీ లడ్డులో కూడా మేడం గారు కాంప్రమైజ్ కాలే. చాలా వరకు ముప్పై ఎనిమిది పైసలకు పొడిషన్కి వెళ్తే ముప్పై ఐదు పైసలకి లడ్డు రాదు, క్వాలిటీ ఉండాలి భక్తులు. కానీ దాన్ని దేవస్థానం వారు ఒప్పుకోకుండా దాన్ని ఖచ్చితంగా మనం రెండు ఒక రూపాయి పోయినా మన వాళ్ళు దాన్ని కూడా హ్యాండ్ ఓవర్ చేసుకుని దేవస్థానం వాళ్ళే దాన్ని కండక్ట్ చేసుకొని దేవస్థానం వాళ్ళే లడ్డు తయారు చేస్తున్నారు. అదేవిధంగా అన్ని కార్యక్రమాల్లో మనం బాగుండి దీన్ని పరిసరాల పరిశుభ్రతతో పాటు మనం రేపు భక్తులకి రేపు ఇక్కడి నుంచి టెంపుల్కి మనం గోదావరికి వెళ్ళే దాంట్లో స్నానాలు ఏవైతే ఉన్నాయో దాన్ని కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో మాట్లాడాను. మనం అయితే చాలా మంది తెలియని వాళ్ళు వచ్చి భక్తులు చాలా మంది డ్రౌనింగ్ అవుతున్నారు, ఆ డ్రౌనింగ్ కూడా ప్రివెంట్ చేయాలి మీరు. కలెక్టర్ గారు కూడా చెప్పాను నేను. ఎందుకంటే ఒక మనకి ఏదైతే ఒక బార్డర్ డిమార్కేషన్ పెడితే లోతుందని ఒక డిమార్కేషన్ చేయగలిగితే మనం లోతుకి వెళ్లకుండా నిన్నో మనం పది ఒక నెల రోజుల క్రితం కూడా వేరే వేరే హైదరాబాద్ నుంచి అక్కడి నుంచి ఒక డ్రౌనింగ్ అయ్యారు. అలాంటి ప్రమాదం ఏం జరగకుండా మనం చూడాలి. ఎందుకంటే రోజు రోజుకి కొద్దిగా స్పీడ్ ఉంటుంది కాబట్టి కట్ అయిపోతుంది ఆ ఇసుక అంతా. దాంట్లో మనకు కూడా తెలియదు. చాలా వరకు మనం లోకల్ వాళ్ళని కూడా చాలా మంది చనిపోయిన దాఖలాలు చాలా ఉన్నాయి. అలా డిమార్కేషన్ చేసుకుంటూ మనం అక్కడ కూడా ఈ ఇరిగేషన్ పంచాయతీ వీళ్ళందరినీ కూడా కోఆపరేట్ చేసుకుంటూ పరిసరాల పరిశుభ్రత చాలా చాలా టెంపుల్స్ ఉన్నాయి భద్రాచలంలో. శ్రీ అభయ ఆంజనేయ స్వామి ఉంది, అలానే అమ్మవారు ఉన్నారు, రకరకాల దేవాలయాలు. ప్రతి ఒక్కరు కూడా వచ్చిన భద్రాచలంలో ఆ వాతావరణం భద్రాచలంలో ఎక్కడికైనా అన్ని దేవాలయాలు ఉన్నారు అనే కార్యక్రమాన్ని మనం చూపెట్టాలి. అక్కడి నుంచి భక్తులు స్టార్ట్ అవుతాయి. నేను చూసిన తర్వాత ఆ అభయ ఆంజనేయ స్వామికి వెళ్ళాలి, అలానే అమ్మవారి దగ్గరికి వెళ్ళాలి. ఇవన్నీ కూడా భక్తులకి మనం ఒక విజువలైజేషన్ ఒక దారి లేక పెట్టుకుంటే ఒక ఒకటే లైన్ ఉంటే అన్ని దర్శించుకుంటూ వెళ్తా ఉంటారు, అన్ని పెరుగుతాయి. అన్ని టెంపుల్స్ లో కూడా ఫ్లోటింగ్ ఉంటుంది, భక్తులు కూడా ఒక ఆనందంగా ఉంటుంది. ఒకటే భద్రాచలం చూసి వెళ్ళకుండా చాలా మంది రేపు ఇప్పుడు స్టార్ట్ అవుతుంది సీజన్ కూడా. ఏంటంటే అటుపక్క టూరిజం కూడా స్టార్ట్ చేశారు ఆంధ్రాలో. టూరిజంకి ఇక్కడి నుంచి వెళ్ళాలి కాబట్టి ఆ టూరిజం వాళ్ళు ప్రతి ఒక్కరు దేవుని దర్శించుకుంటారు. అంటే దేవుని పేరు మీద వస్తారు, టూరిజం సెకండ్ ఆప్షన్ అది. కాబట్టి మనం ఖచ్చితంగా కొంచెం మాడిఫై చేసుకుంటూ వెళ్తే బాగుంటుందని ఆలోచనతో ఈరోజు ఈవో గారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఏదైతే ఆవిడ గోల్ ఉందో ఆ గోల్ నెరవేర నెరవేరాలి. మన స్థానికులు ఖచ్చితంగా మనం మేడం గారికి సపోర్ట్ చేయాలని మీ అందరికి మనవి చేసుకుంటూ, మీడియా కూడా ఈరోజు మీడియా కూడా గొప్పది. ఈరోజు మీడియాలో కూడా ఏమన్నా వస్తే అది ఆనందిస్తారు. ఈరోజు మంచి టెంపుల్ గురించి మనం మీడియా నుంచి కూడా ఫోకస్ చేసుకుంటూ భద్రాచలం ఇలా ఉంది, డివోటర్స్ కానీ ఇది కానీ అవన్నీ కూడా మనం తీసుకొని వెళ్ళాలని మనవి చేసుకుంటూ ఈ పాత్రని మనం ముందు ముందు ఇంకా ఇంకా డెవలప్మెంట్ ఏదైనా చేసుకోవాలి. ఈ లైటింగ్ సిస్టాన్ని కానీ రేపు ఏవైతే ముక్కోటి కానీ శ్రీరామనవమి కానీ వచ్చే ఇరవై ఆరు సంవత్సరాల్లో పుష్కరాలు ఉన్నాయి. పుష్కర ఘాటు కూడా ఆ రోజు కూడా పన్నెండు పన్నెండు రోజులు ఉంటాయి మేడం. ఆ రోజు పుష్కరాలు పన్నెండు రోజులు ఉంటాయి. అప్పుడు కూడా భక్తులు పెరిగేటప్పుడు కూడా దాన్ని కూడా మనం ఇంకా అన్ని సౌకర్యాలు కల్పించే విధంగా మనం ముందు నుంచే ప్రీ ప్లాన్డ్ గా ఉండి అందరికి సౌకర్యాలు కల్పిద్దామని, భక్తులు ఎవరు వచ్చినా మళ్ళీ రావాలి భద్రాచలం అనే దాంట్లో మేడం గారి పాత్ర, మన ఊరి వారి పాత్ర బాగుండాలని మనవి చేసుకుని సెలవు తీసుకున్నాం. Thank you everyone.